హలో అండి, నా పేరు మోజెస్ జయరాజ్. నన్ను ఒక ఫాలోవరు, అంతేకాకుండా అతను సేమ్ ఏరియా సేమ్ స్కూల్ తెలిసిన అతను నన్ను మినాక్సిడిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగారు. ఆయన ఆయన ఆయనతో పాటు చాలామంది తెలుగు వ్యూవర్స్ ఉన్నారు. వాళ్ళందరి కోసం నా ఛానల్ రీచ్ వచ్చింది. మినాక్సిడిల్ నేను అంత పట్టించుకోవట్లేదు, ఎందుకంటే నేను ప్రజెంట్ రన్నింగ్ మీద, మజిల్ గెయిన్ మీద, వీటి మీద వర్క్ చేస్తున్నాను. సో అయినా మీ అందరికీ చాలామందికి డౌట్ ఉంది, మినాక్సిడిల్ యూజ్ చేస్తున్నారు. సరే, నా మొత్తం డీటెయిల్గా అసలు నేను ఎందుకు స్టార్ట్ చేశాను, అలా తెచ్చుకున్నా తెలుసుకున్నాను, ఇదంతా ఈ వీడియోలో తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మిగతా లాంగ్వేజెస్ వాళ్ళు కూడా నా నన్ను ఎక్కువ ఫాలో అయ్యి మినాక్సిడిల్ కంటెంట్ మీద మీద రీచ్ ఎక్కువ పెరిగింది కాబట్టి వాళ్ళు కూడా అడుగుతారు, మళ్ళీ తెలుగులో చేసావు కదా మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయని. సో ఇంగ్లీష్ వీడియో కూడా ఇంకోటి అప్లోడ్ చేస్తాను, సిమిలర్గా సేమ్ ప్యాటర్న్ సేమ్ మెసేజ్ అంతా ఇంగ్లీష్లో చెప్పి చేస్తాను. ప్రజెంట్ ఏంటంటే ఒక్క నిమిషం ప్రజెంట్ ఏంటంటే బియర్డ్ ఎలా తెచ్చుకోవాలి. సో పాపులర్ సప్లిమెంట్ మినాక్సిడిల్ ఉంది. మినాక్సిడిల్ ఏంటంటే అది ఆయిల్ కాదు, ఆల్కహాల్. అంతేకాకుండా అది ఫోమ్లో ఉంటుంది, ఆల్కహాల్లో ఉండిద్ది. అప్లై చేసుకోవాలి మినాక్సిడిల్. సో నేను అది రాయలేదు, డ్రైనెస్ వచ్చింది. ఆ డ్రైనెస్ గురించి కూడా తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో డీటెయిల్డ్గా మీరు అడుగుతున్న క్వశ్చన్స్ నేను మ్యాక్సిమం రాసుకొని మ్యాక్సిమం కవర్ చేద్దామని నాకు గుర్తున్నంత వరకు అని నేను రాసుకున్నాను. ఈ ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ నేను అసలు బియర్డ్ గ్రోత్ ఎందుకు అప్లై చేసుకున్నాను, ఎందుకు చేశాను. నాకు ఏంటంటే జనాల్ని జనాలకి నాలెడ్జ్ అందించాలి. నేను ఏది చేసినా అది ప్రాక్టికల్గా అప్లై చేసుకొని నేను అచీవ్ చేసి ఇంకొకరికి చూపించాలి. బ్యారియర్స్ని తీసేయాలి, జనాలకు ఉన్న ఇబ్బందుల్ని. నాలెడ్జ్, ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వల్ల ఏంటంటే ఏ విషయంలో సక్సెస్ అవ్వలేము. ఏ విషయాలు జరగాలన్నా నాలెడ్జ్ కావాలి సర్టెన్ ఫీల్డ్లో సక్సెస్ఫుల్ అవ్వాలంటే. సి మనకి బియర్డ్ కావాలి, మ్యాన్లీ లుక్ కావాలి, దానికి ఏం కావాలి, మనకు నాలెడ్జ్ కావాలి, వర్క్ అయ్యే నాలెడ్జ్ కావాలి, ట్రూ నాలెడ్జ్ కావాలి. ఈ ప్రపంచం మనకి చెప్తుంది నాలెడ్జ్ అని, ఆ నాలెడ్జ్ వర్క్ అవ్వదు. ఎందుకంటే ఆ నాలెడ్జ్ అబద్ధాలు కాబట్టి, మిత్స్ కాబట్టి. అలాంటి మిత్సే నేను చిన్నప్పుడు నుండి ఒక టెన్త్ క్లాస్ నుండి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు, degree first year almost degree first year వరకు మిత్స్ అంతే. డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు నేను డిగ్రీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాను మినాక్సిడిల్. అప్పటిదాకా అప్పటిదాకా ఏంటంటే షేవింగ్ చేసుకుంటే బియర్డ్ వచ్చేది అనే మిత్ ఇలాంటి బిలీవ్ చేశాను ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైం వరకు. సో షేవింగ్ చేస్తే మనకి బియర్డ్ వచ్చిద్దా అనేది మన నేను అప్లై చేసి చూశాను. చాలాసార్లు షేవ్ చేసేవాడిని, బియర్డ్ వచ్చేది కాదు. కానీ అది జెనెటికల్గా ఉంటుంది, అయినా జెనెటికల్గా ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the time మన మదర్ సైడ్ నుండి వచ్చింది మనకి ఫేషియల్ హెయిర్ అదంతా. సరే ఓకే, అది ఓకే, మనం ఎలా పుట్టాము, మనం ఎలా పెరిగాము ఇది కాదు. మనకి ఒకటి ఖచ్చితంగా కావాలి, ఒకటి అచీవ్ చేయాలి. మనం పుట్టిన దాన్ని మనం అలాగే లిమిట్ చేసుకోవాలని లేదు కదా. ఆ పాయింట్ని క్రాస్ చేసి మనం ఏది సాధించాలనుకున్నామో సాధించాలి. మనకి సర్టెన్ది ఎక్వైర్ చేసుకోవాలి, సంపాదించాలి. అలా అలా అని మనని ప్రీ డిటర్మైన్డ్ నేచర్ మనల్ని లిమిట్ చేయకూడదు. చేయి అలాంటి మైండ్ సెట్ ఉన్నప్పుడే ఎప్పుడైనా మనం సక్సెస్ అచీవ్ చేసుకోవాలి, సాధించగలం. So rest of the people ఎవరైతే డిఫరెంట్ బియర్డ్ కోసం మనకి తెలిసిన నాలెడ్జెస్ ఏమున్నాయో నేను చూడడం మొదలుపెట్టాను. రకరకాల పీపుల్ సర్చ్ చేయడం మొదలుపెట్టా. అయితే twenty seventeen twenty sixteen inter టైంలో అప్పుడు అంత నోటీస్ చేయలేదు, కానీ ట్రాన్స్ఫర్మేషన్ చూశాను. ఓజే జునీగా అని టీచింగ్ మెన్స్ ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్, అతని యూట్యూబ్ ఛానల్ పేరు టీచింగ్ మెన్స్ ఫ్యాషన్. అప్పుడు అంత పాపులర్ కాదు, ఇప్పుడు చాలా పాపులర్ ఆయన. అతను మినాక్సిడిల్ ఆల్కహాల్ వాడి, అది కిర్క్లాండ్ మినాక్సిడిల్ అనుకుంటా, నేను వాడింది మింటాప్ డాక్టర్ రెడ్డీస్. కానీ ఇవి మాత్రమే కాదు, మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి, మ్యాన్ మ్యాటర్స్ ఉన్నాయి, ఇంకా రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన వాటికి నే ఇవి డిమాండ్ పెరిగిపోయి రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. అందుకనే మీకు వర్కింగ్ సప్లిమెంట్ ఏదే ఎక్కడ ఏదైతే ఉందో మీకు దొరికిన అవైలబుల్ మనీ తక్కువలో మోస్ట్ ఎఫెక్టివ్గా ఏది ఉందో దాన్ని చూస్తూ చూస్ చేసుకొని యూజ్ చేయండి. నేను యూజ్ చేసినప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఉంది మినాక్సిడిల్ డాక్టర్ రెడ్డీస్. ఇప్పుడు అదే సప్లిమెంట్ ఎయిట్ ఫిఫ్టీ. సో అదేంటి సిక్స్టీ ఎంఎల్ బాటిల్ యూజ్ చేసేవాడిని. వన్ ఎంఎల్ అవసరం లేదు, మీకు వన్ ఎంఎల్ రికమెండ్ చేస్తారు కానీ వన్ ఎంఎల్ అవసరం లేదు. ఇప్పుడు నా ఫేస్ ఎంత ఉంది, నా ఫేస్కి ఎంత పడుతుందో అంత రాసుకోవాలి. మీకు ఖచ్చితంగా వన్ ఎంఎల్ అనే యూజ్ చేయకూడదు, వేస్ట్ అయిపోద్ది, ఎక్కువ కారిపోతూ ఉండిద్ది. సో అలాగే నేను టీఎంఎఫ్ అప్పుడు అప్పుడు చూశాను. ఆ తర్వాత ఇదేంటి ట్వంటీ ట్వంటీ వన్లో అప్లై చేశాను. అప్లై చేసి వన్ ఇయర్ అంతా అప్లై చేస్తే నాకు స్లోగా వచ్చింది, ఫాస్ట్గా రాలేదు. మిగతా యూట్యూబర్స్కి చాలా నాకంటే ఫాస్ట్ గ్రోత్ ఉంది చాలామందికి, అయితే నాకు అంత ఫాస్ట్గా అవ్వలేదు. ఫుల్ ఆల్మోస్ట్ వచ్చింది కానీ మరీ అంత మందంగా అలా రాలేదు, నార్మల్గా వచ్చింది. ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ ఏజ్ వాళ్ళకు ఉండే బీడ్ అలా ఉండిద్దో అలా ఉంది. టూ రఫ్గా, టూ థిక్గా, టూ డెన్స్గా అంత రాలేదు. కానీ అసలు నాకు ఏమి రాకపోవడం బదులు ఫుల్ ఫుల్ బియర్డ్ వచ్చింది నాకు. ఒక యంగ్ పర్సన్లా ఉన్నా, బియర్డ్ లుక్ ఉంది, కావాల్సినప్పుడు షేప్ చేసుకోవచ్చు. అలా ఉన్నప్పుడు నాకు ఇంకా సరిపోతుంది కదా, సరే ఓకే సరిపోయింది, అలాగే నేను అచీవ్ చేశాను. ఇప్పుడు నా beard majority of people comment సెక్షన్లో ఏం చేస్తారంటే మీకు బియర్డ్ లూజ్ అయిపోయారా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేనేంటంటే అథ్లెట్, కంటిన్యూస్గా నేను ఫిజికల్ వర్క్ చేయాలి, సమ్టైమ్స్ రన్నింగ్ చేయాలి, కొన్నిసార్లు వెయిట్ ట్రైనింగ్ చేయాలి. నాకు ఎక్కువ హెయిర్ ఎక్కువ బీడ్ ఉంటే చిరాకు ఉండిద్ది, ఏంటంటే అట్టలు కట్టిపోయి చెమట చిరాకు చిరాకు ఉండిద్ది. సో అప్పుడప్పుడు ట్రిమ్ చేస్తా, అప్పుడప్పుడు షేవ్ చేసుకుంటా. అది పోతుందంటే పోదు. సో సప్లిమెంట్ అలాగే యూజ్ చేసి మెథడ్ మనకు వర్క్ చేసే సప్లిమెంట్స్లో ఒకటి మినాక్సిడిల్. మినాక్సిడిల్ అప్లై చేస్తే అది బియర్డ్ని స్టిమ్యులేట్ చేసి మనకి రప్పిస్తుంది. ఇప్పుడు హెయిర్ ప్లాంటేషన్ అనుకోండి, ఆల్రెడీ ఉన్న టిష్యూస్ని రిమూవ్ చేసి హెయిర్లో గ్రోత్ వస్తున్న ప్లేస్ తీసి ఇక్కడ ఇన్సర్ట్ చేస్తారు, హోల్స్ డ్రిల్ చేసి. సో దానికంటే ఇది బెటర్, ఎందుకంటే మనం స్టిమ్యులేట్ చేస్తాం, ఇది అంత టూ మచ్ డ్యామేజింగ్ ప్రాసెస్ లాగా చెయ్యం, ఏదంటే వేరే ప్లేస్లో స్కిన్ తీసి పెట్టాం. సో ఇది బెటర్, ఉన్న స్కిన్నే స్టిమ్యులేట్ చేసి రప్పిస్తాం మినాక్సిడిల్ని. సో నేను ఐబ్రోస్కి యూస్ చేశాను, ముస్టాష్కి యూస్ చేశాను, బీడ్కి యూస్ చేశాను. ప్రాసెస్ ఏంటి ఇప్పుడు మనం మీకు అది కావాలి, ప్రాసెస్ ఏంటి, ప్రాసెస్ ఏం చేయాలి, అసలు అప్లికేషన్ ఎలా చేయాలి. Application two times per day, one time per day suggestion చేస్తారు. కొంతమంది టూ టైమ్స్ యూస్ చేస్తారు, కొంతమంది వన్ టైం యూస్ చేస్తారు. సో చూడండి, మినాక్సిడిల్ అప్లై చేసుకుని ఉంటే డ్రై అయిపోయి మొత్తం అట్టలు కట్టిపోయినట్టు తెల్లగా కనిపించిద్ది. సో మీకు బయట తిరుగుతూ ఉంటారు మార్నింగ్, ఈ టైంలో అప్లై చేసుకోకపోవడమే బెటర్. అంతేకాకుండా టూ ఎక్కువ ఎఫెక్టివ్గా ఉండాలంటే మినాక్సిడిల్ ఓవర్ నైట్ అప్లై చేస్తే ఎక్కువ అమౌంట్ ఆఫ్ టైం, ఒక ఎయిట్ అవర్స్ స్పాన్ అలాగే అప్లై చేసి వదిలేస్తే అప్పుడు ఎక్కువ మీకు రిజల్ట్, ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ రిజల్ట్ మీకు ప్రోగ్రెస్ వచ్చింది. సో ఏం చేసామంటే నైట్ నిద్రపోయే ముందు ఫేస్ వాష్ చేసుకొని అప్లై చేసుకొని నైట్ అంతా అదంటే అప్లై చేసుకొని మార్నింగ్ లేచి వాష్ చేసుకునేవాడిని. ఇప్పుడు స్టేజెస్ ఎలా మనకి నోటిసబుల్ చేంజెస్ కొంతమందికి ఏమో ఫాస్ట్గా వస్తాయి, ఒక టూ మంత్స్లో వస్తాయి, కొంతమందికి త్రీ మంత్స్లో వస్తాయి. మ్యాక్సిమం త్రీ మంత్స్ అనేది కరెక్ట్ పీరియడ్. నోటిసబుల్ చేంజెస్ స్లోగా వస్తాయి. ఇప్పుడు మీరు చాలామంది యూజ్ చేసే వాళ్ళు ఎవరంటే ఇదేంటి ఒక సర్టెన్ ఏజ్లో ఆల్రెడీ రాకుండా ఉన్న వాళ్ళు యూజ్ చేస్తారు. కొంతమంది టీనేజర్స్ వాళ్ళకి పొటెన్షియల్ ఉన్న దాన్ని ఫాస్ట్గా రావాలన్న ఆత్రంతో యూజ్ చేస్తారు. అలాంటి వాళ్ళకి త్వరగా వచ్చేసిద్ది, ఎందుకంటే కొంతమందికి పొటెన్షియల్ ఉండిద్ది యంగేజ్లో ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్. కొంతమంది నా సబ్స్క్రైబర్స్ యూజ్ చేశారు, వాళ్ళకి వచ్చేసింది. కానీ కొంతమంది ట్వంటీస్ ట్వంటీస్ దాటేసిన తర్వాత యూజ్ చేసిన వాళ్ళకి కొద్దిగా స్లోగా రావచ్చు, చెప్పలేం. సో అయినా కానీ కన్సిస్టెంట్గా ఉండండి, రెగ్యులర్గా యూజ్ చేయండి. Regularity is key, consistency main. So మీకు మినాక్సిడిల్ అనేది ఆల్కహాల్లో ఫోమ్లో దొరుకుతుంది. నేను ఏ ప్రోడక్ట్ మీకు సజెస్ట్ చేయను, మీకు అవైలబుల్గా ఉన్న ప్రోడక్ట్స్, తక్కువ రేట్లో ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేయండి. సిక్స్టీ ఎంఎల్ మీకు ఆల్మోస్ట్ సిక్స్టీ డేస్ వచ్చింది. థర్టీ సిక్స్టీ ఎంఎల్ బాటిల్స్ ఉంటాయి అనుకుంటా, sixty one twenty M L. So మీకు టూ మంత్స్ అయినా వచ్చింది. అది అది బెటర్ ఇన్వెస్ట్మెంట్ మీకు బియర్డ్ రావాలంటే. డాక్టర్ సజెషన్ అవసరం లేదు. మీకు ఫార్మీజీ యాప్లో నేను యూజ్ చేసినట్లో కొంతమంది ఫార్మీజీ యాప్ యూజ్ చేసుకొని అందులో ప్రోడక్ట్స్ బుక్ చేసుకున్నారు. అందులో డాక్టర్ కాల్ చేసి ప్రి ప్రిస్క్రిప్షన్ కోసం ఎందుకని అడుగుతారు. నాకు ఇలా బియర్డ్ గ్రోత్ కోసం, హెయిర్ గ్రోత్ కోసం యూజ్ చేస్తానని సజెస్ట్ చే చెప్పండి. వాళ్ళే ప్రిస్క్రిప్షన్ యాడ్ చేసి మీకు మీకు ఇస్తారు. అప్పుడు మీకు మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు ఆ యాప్లో. ఇప్పుడు స్టేజెస్ ఏంటో ఏమన్నా ఎలా ఉంటాయంటే, వెలస్ హెయిర్, టర్మినల్ హెయిర్ అని ఉండిద్ది. వెలస్ హెయిర్ అంటే బేబీ హెయిర్, పల్చగా చిన్నగా ఉండిద్ది. ఆ టైము ఇప్పుడు మీకు అసలు ఏమీ లేని ప్లేస్, ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ప్లేస్ ఉందనుకోండి, సపోజ్ ఇక్కడంతా టర్మినల్ హెయిర్ ఉంది, మందంగా ఉంది మీకు హెయిర్, ఇదంతా హెయిర్ లేదు సైడ్ అంతా. నేను అలాంటి ప్లేస్లో ఉంటే స్టార్ట్ చేసా. ఇక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క ఉండేది, చిన్నగా ఇక్కడ ముస్టాస్ ఉండేది. అప్పుడు నేనేం చేసేవాడిని, అది అప్లై చేశాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్రో అయినవి టర్మినల్ హెయిర్ మందంగా ఉన్నది, అది నాకు న్యాచురల్గా వచ్చినాయి. సరే, ఇప్పుడు నేను అప్లై చేసిన తర్వాత చిన్న చిన్న ఎంట్రుకలు వస్తాయి, బేబీ హెయిర్. అవి మనం ఏదంటే ఫోన్లో ఏదంటే లైట్ వేసుకొని ఫ్లాష్ వేసుకొని రికార్డ్ చేసుకుంటే మనకు కనబడతాయి, మామూలుగా అయితే కనపడవు. సో అలా అలా స్లోగా స్టార్ట్ అవుతాయి. ఒక మంత్కి కొద్ది కొద్ది కొద్దిగా త్రీ మంత్స్కి ఫస్ట్ మనం బేబీ హెయిర్ చూస్తాం, terminal hair. Terminal hair baby hair ఇప్పుడు ఫుల్ వచ్చేది. ఇప్పుడు ఫస్ట్ సపోజ్ ఒక వంద హెయిర్ ఫాలికల్స్ వచ్చినాయి అనుకోండి, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎగ్జాక్ట్ వంద అని నేను చెప్పలేను, సో మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. మీకు ఓవరాల్ ఫస్ట్ వంద హెయిర్ ఫాలికల్స్ వచ్చినాయి అనుకోండి, వంద హెయిర్ ఫాలికల్స్ అంటే ఒక్కొక్క హెయిర్ తీస్తే దాన్ని హెయిర్ ఫాలికల్ అంటారు. ఒక ఒక వంద హెయిర్ ఫాలికల్స్ వచ్చినాయి అనుకో స్టార్టింగ్, అది స్టార్టింగ్ స్టేజ్లో ఉండే hair baby hair, vellus hair. అది వెల్లస్ హెయిర్గా ముందు స్టార్ట్ అయ్యిద్ది, బయటకు వచ్చిద్ది ఒక వంద హెయిర్లు. అది ఒక మీకు ఒక మూడు నెలలకు వచ్చినాయి అనుకోండి. ఆ తర్వాత ఇదే వెల్లస్ హెయిర్ని మీరు షేవ్ చేయమాకండి, ట్రిమ్ చేయమాకండి. స్టార్టింగ్లో అవి గ్రో అవనివ్వండి, ప్యాచీగా కనిపించినా బేబీ హెయిర్లా కనిపించినా అది అలాగే గ్రో అవనివ్వండి. అంత బాగోకపోయినా ఫేస్ చూడడానికి అయినా గ్రో అవనివ్వండి. గ్రో అయిన తర్వాత అక్కడ ఏంటి ఎలా ఉండిద్ది, ఆ బేబీ హెయిర్ గ్రాడ్యువల్గా బలంగా అయ్యి ఉండే కొద్దీ మందం అయ్యి ఇంకా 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 మందం అయ్యి స్కిన్ని పట్టుకునే టైట్నెస్ పెరిగి అక్కడ పెద్ద హెయిర్ అయ్యిద్ది. దాన్ని టర్మినల్ హెయిర్. ఇది baby stage vellus hair. Terminal hair అంటే పెద్దగా ఉండిద్ది, బాగా థిక్గా ఉండి నోటీసబుల్గా కనిపించేలాగా వచ్చి ఇంకా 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 మందంగా అవుతూ ఉండిద్ది మనం యూస్ చేస్తూ ఉండే కొద్దీ. అది దానికి దీనికి ఒక నాలుగు నుండి ఐదు నెలలు స్టేజ్ అనుకోండి టర్మినల్ హెయిర్, అదే వంద ఫాలికల్ ఫాలికల్స్. సో పోనీ ఆరు నెలలు అనుకోండి, మీకు ఆ వంద ఫాలికల్స్ రావడానికి మూడు నెలలు పట్టినాయి. ఇంకొక అదే అవే ఫాలికల్స్ టర్మినల్ హెయిర్ హెయిర్ అవడానికి ఆరు నెలలు పట్టినాయి అనుకోండి. ఇప్పుడు మీకు ఇదే మూడు నెలల గ్యాప్లో ఇంకొక వంద ఎక్స్ట్రా హె హెయిర్ ఫాలికల్స్ వస్తాయి. అంటే మీకు స్టడీ రేట్ ఆఫ్ గ్రోత్ ఉండదు, ఈవెన్గా మీకు గ్రోయింగ్ ఉండదు, అన్ఈవెన్గా ఒక ప్లేస్లో ఫస్ట్ వస్తాయి, తర్వాత ఇంకొకటి వస్తాయి, అలా అలా వస్తాయి. ఇప్పుడు మనం ఒక సీడ్ ప్లాంట్ చేసిన తర్వాత ఒక చెట్టు వచ్చిన తర్వాత తర్వాత ఇంకొక మొక్క ఇంకొక మొక్క అలాగ ఎలా వస్తాయో ఇది కూడా అంతే. స్టడీ రేట్ ఉండదు. ఫస్ట్ ఒక వంద వచ్చిన తర్వాత అవి టర్మినల్ హెయిర్ అయ్యేటప్పుడు టప్పుడు ఇంకొక వంద అలా అలా వస్తూ ఉంటాయి, ఇంకా ఇంకా కొత్త హెయిర్ వస్తూ ఉంటాయి, baby hair. At a time మీరు ఫేస్ మీద వెల్లస్ హెయిర్, కొత్త కొత్త వెల్లస్ హెయిర్, పాత టర్మినల్ హెయిర్ చూస్తారు ఇదే ట్రాన్స్ఫర్మేషన్లో. అప్పుడు ఒక ఫ్యూ మంత్స్ దాకా మీరు ఒక త్రీ మంత్స్కి ఒకసారి, ఒక సిక్స్ మంత్స్ తర్వాత సెవెన్ మంత్స్ తర్వాత ఫస్ట్ ట్రిమ్ చేయండి. అసలు షేవ్ ఎప్పుడు చేయాల్సిన అవసరం లేదు. మీరు షేవింగ్ వల్ల వస్తుంది అనేది అదొక మిత్. వెల్లస్ హెయిర్ని తీసేస్తారు షేవ్ చేయడం వల్ల. మీరు షేవ్ స్టార్టింగ్ వన్ ఇయర్ దాకా షేవ్ చేయమాకండి. వన్ ఇయర్ దాకా ఒక సిక్స్ మంత్స్ తర్వాత ట్రిమ్ చేయండి, నైన్ మంత్స్ తర్వాత సెకండ్ ట్రిమ్ చేయండి.
మీరు ఇలా ట్రిమ్ ఇలా చేసుకుంటే స్లోగా వచ్చింది గ్రోత్. అప్లికేషన్ ఈ ప్రాసెస్ యూస్ చేస్తే మీకు రిజల్ట్స్ వస్తాయి. మళ్ళీ అంతేకాకుండా కొద్దిగా డ్రైనెస్ ఎక్కువ ఉండిద్ది. Body lotion, moisturiser, facial moisturiser use చేయండి. పొద్దున్న లేచి కడుక్కుంటారు కదా ఫేస్, అప్పుడు ఫేషియల్ మాయిశ్చరైజర్ యూస్ చేయండి ఫేస్కి. అప్పుడు మరీ పగిలిపోయిన స్కిన్ అపీరెన్స్ కాకుండా కొద్దిగా నీట్గా ఉంటుంది. ఆ డ్రైనెస్ని కొద్దిగా బ్యాలెన్స్ చేసిద్ది. Next, permanent or not. Majority చాలామంది అడుగుతున్నారు ఇది పర్మనెంటా కాదా. అది ఖచ్చితంగా పర్మనెంటే. నేను చాలాసార్లు షేవ్ చేసా, చాలాసార్లు ట్రిమ్ చేసా, మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంది. పర్మనెంటే. కానీ ఏ స్టేజ్లో పర్మనెంట్? వెల్లస్ హెయిర్ ఉన్నప్పుడు మీరు ఆపేస్తే మినాక్సిడిల్ యూస్ చే యూసేజ్ అది ఆ వెల్లస్ హెయిర్ బేబీ హెయిర్ రాలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే మీరు ఒక certain amount of time, six months, eight months, even one year use చేయగలిగితే, యూస్ చేసి అప్పుడు ఆపేశారు అనుకోండి, అప్పుడు ఉండే అప్పుడు మ్యాక్సిమం ఒక రెండు మూడు వందలు ఐదు వందల హెయిర్ వచ్చింది అనుకోండి, టెర్మినల్ హెయిర్ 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 ఉంది, ఒక వంద వెల్లస్ హెయిర్ ఉంది. ఇప్పుడు ఒక వంద పోతే పోయిద్ది, మిగతా ఒక ఐదు వందలు మిగులుతాయి. సో అలాగుండిద్ది ప్రాసెస్. మీరు స్టార్టింగ్లో ఆపేశారు అనుకోండి, వెల్లస్ హెయిర్ ఉన్నప్పుడు, బేబీ హెయిర్ ఉన్నప్పుడు ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ, మీకు పర్మనెన్సీ ఉండదు. అదే ఈ terminal maximum amount of terminal హెయిర్ని మీరు గ్రూ చేసి అప్పుడు వదిలేస్తే కొద్దిగా అమౌంట్ ఆఫ్ వెల్లస్ హెయిర్ పోయి మిగతా అదంతా ఉండిద్ది. సో ఇది అది మాత్రం టర్మినల్ హెయిర్ అయితే అది ఇంక పర్మనెంట్ కంపల్సరీగా ఉంటుంది, అది పోదు. ప్రజెంట్ నాకు అంతే. సో మీకు ఇది అర్థమైంది, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను చాలామందికి. సో వాచ్ చేయండి.